ఓం శ్రీ జగన్మాత్రే నమః. ఓం సర్వేశ్వరాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సర 2024 జాతక ఫలాలు. శ్రీ క్రోధినామ సంవత్సర 2024 సంవత్సరము ధనస్సు రాశి కుండలి శక్తి ఎలా ఉంది? ధనస్సు రాశి వాళ్ళకు ఈ సంవత్సరము ఆదాయము 11, వ్యాయామము 5. ఆదాయం 11 అయితే ఖర్చు పెట్టేది 5, చాలా మంచిగా ఉంది. రాజ్య పూజ్యము 7, అవమానం 5, ఇది కూడా బాగుంది. మీకు ఆదాయము 11 అయితే మీకు ఖర్చు అయ్యేది 5, అంటే మీకు ఇంకా డబ్బులు పుష్కలంగా మిగులుతాయి. రాజ్య పూజ్యము మీకు మర్యాద అనేది 7 అయితే అవమానం అనేది 5. మీరు గత సంవత్సరాలు ఎన్నో అవమానాలు, బాధలు, డబ్బు ఇబ్బందులు చాలా పడ్డాయి. ఈ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరము మంచి కలిసి వచ్చిన కాలం అని చెప్పాలి. ఈ రాశి వారికి ఏం గ్రహ దోషాలు ఉంటాయి నేను వీడియో చివరలో చెప్తాను. మీరు ఈ జాతకం విన్న తర్వాత ధనుసు రాశి జాతకం మీద అయితే మీరు విని మీ ధనుసు రాశికి ఎవరైతే తెలిసే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఏమన్నా కామెంట్ పెట్టండి. ఈ సంవత్సరము ఈ రాశి వారి కుండలి శక్తిని ఇలా ఉంది. 13/4 నెల 2024 వరకు అర్ధాష్టమయం, 17/7 నెల 2024 నుండి 16/8 నెల 2020 వరకు అష్టమయం, 17/11 నెల 2024 నుండి 13/1 నెల 2025 వరకు ద్వాదశం జన్మము, 15/3 నెల 2025 నుండి ఆఖరి అర్ధాష్టమం. కుజుడు 23/4 నెల 2024 నుండి 1వ తారీఖు 6వ నెల 2024 వరకు అర్ధాష్టమం, 19/10 నెల 2024 నుండి 8వ నెల 2వ నెల 8వ తారీఖు 2వ నెల 2025 వరకు అష్టమయం. తిరిగి 28వ తారీఖు 3వ నెల 2025 నుండి ఆఖరి వరకు అష్టమయం. కుజుడు ఈ సంవత్సరము శుభుడే, శని ఈ సంవత్సరము శుభుడే, రాహువు ఈ సంవత్సరము కేతువు ఈ సంవత్సరము శుభుడే. ఈ రాశివారు స్త్రీలు పురుషులకు గురుడు 6వ స్థానములో, కేతువు రాహుకేతువులు 4, 10 స్థానాలలో ఉండడం చేత శని స్థితి యోగించును. అన్ని రకాల తమ జీవితముకు విలువ వచ్చును. మీకు అందరూ విలువ ఇస్తారు. అధికార వర్గంలో మీకు సమయం ప్రతిపించేను. అధికార వర్గంలో మీకు సమయం తీసుకొని మీకు మర్యాదగా మీరు ఏం మాట్లాడదలుచుకుంటున్నారో వాళ్ళు వింటారంట. కొన్ని శక్తులు సమయాంకూల వల్ల ఆత్మీయతను పొందెదరు. మీరు సంఘంలో మంచి స్థానము ఏర్పడును. బంధుమిత్రుల ఆదరణ పెరుగుతుంది. మీ యొక్క తెలివితేటలను అందరూ గుర్తించెదరు. మీకు చేయు పనులకు గృహ జీవితంలో మీరు ఉండే గృహంలో నరఘోష ఎక్కువగా ఉంటుందంట. నరఘోష ఎంతటి ధన వ్యాయామంకైనా లెక్క చేయక విజయం సాధించుట. కోసం డబ్బులు ఖర్చు అయినా పర్వాలే, లెక్క చేయకుండా మీరు ధైర్యంగా ముంగడిపోతారంట. స్వవిషయాల కంటే ఇతరుల విషయాలలో శ్రద్ధ ఎక్కువ. అంటే మీ విషయాల కంటే పక్కనున్న వాళ్ళ ఇతరుల విషయాలలో శ్రద్ధ ఎక్కువ పెడతారంట. ప్రతి ఒక్క పనిలోనూ ముందుగా మీరే ఉంటారంట. ముందు ఉండెదరు మీరు. కుటుంబ సమస్యలు తప్పవు. కుటుంబ వ్యక్తుల వలన ధనము తప్పకుండా ధనము వ్యాయామం అంటే ఖర్చు అయిపోతుంది. కుటుంబం వల్ల ఖర్చులు తప్పవు. శారీరకంగా ఒక్కొక్కసారి చిన్న చిన్న రుగ్మతలు అంటే చిన్న చిన్న మీకు ఆరోగ్యము బాగుండదు. చిన్న చిన్నగా ఊహించిన సమస్యల్లో ఇరుక్కుంటారు. అంటే మీరు ఏ సమస్యలలో ఇప్పుడు ఇరుక్కున్నారో అట్లనే ఇరుక్కుంటారు. మీరు అనుకోని సమస్యల్లో ఇరుక్కుంటారంట. అంటే ఆ సమస్యలలో మీరు ఊహించని కూడా ఊహించారంట, ఇరుక్కుంటారంట. కొంచెం జాగ్రత్త చూసుకోండి. గురుబలం వలన వాటి నుండి బయటపడతారు. సమస్యలలో ఇరుక్కున్నా కానీ గురు బలం వల్ల మీరు ఇరుక్కున్న సమస్యలకించి బయటపడతారంట. ప్రతి చిన్న విషయంలో చిన్న చిన్న ఒత్తిళ్ళు ఉండును. చివరికి అపకారము ఉపకారంగా అయిపోతుందంట. పరిమితి మించి కుటుంబ సమస్యల వల్ల ప్రతి చిన్న విషయానికి గమనించుకోవలసి వస్తుంది. అంటే మీ కుటుంబంలో సమస్యలు ఉన్నాయంట, బాగా ప్రతి విషయంలో గమనించుకోవాలి మీరు. మీ కుటుంబంలోనే సమస్యలు చిన్న చిన్న వాటికి గొడవలు కావడం అట్లా జరుగుతుంటాయంట. ప్రతిదీ మీరు గమనించుకోవాలి, ఏం సమస్య అని అప్పుడే పరిష్కరించుకోవాలి. లేకపోతే ఆ సమస్య ఇంకా పెద్దగా అయ్యి కుటుంబంలో గొడవలు కాగలుగుతాయి. కాబట్టి అప్పుడు చిన్నగా ఉన్నప్పుడే ఆ సమస్యని అక్కడనే పరిష్కరించాలి. ఉద్యోగులకు అన్ని విధాలా బాగుంటుంది. శ్రమకు తగ్గ గుర్తింపు ఉంటుంది.
ఆదాయము ఎంత వచ్చినా మంచి నీళ్ళ వలె కరిగిపోతాయి అంట. చూసుకోండి జాగ్రత్త. డబ్బులు ఎక్కువ శాతం బయట కంటే కుటుంబ సమస్యలే బాగా ఉంటాయంట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు తప్పకుండా ప్రమోషను కలుగుతుంది, లభించును. వాళ్ళకు ప్రమోషన్ తప్పకుండా వస్తుందంట. అయితే కుటుంబమునకు దూరంగా ఉండవలసి వచ్చును. అయితే కుటుంబానికి దూరంగా పోవాల్సి వస్తుందంట డ్యూటీల ద్వారా. గృహ నిర్మాణాలు చేయుదురు. నిరుద్యోగులకు తప్పకుండా ఉద్యోగము లభించును. ప్రైవేటు కంపెనీలో పనిచేయువారు గుర్తింపు వచ్చును. ఆదాయము కొరకు ఇతర కంపెనీలకు మార్పులు అవుతారు. అదే అయితే మీరు వేరే కంపెనీలు మారాలనుకుంటున్నారు కదా, అవి తప్పకుండా మారతారంట. పర్మనెంట్ కాని వాళ్ళకు తప్పకుండా ఈ సంవత్సరము పర్మనెంట్ అవుతుందంట. జాబ్ చేసే వాళ్ళు తొందరపడి వేరే దాంట్లో పోకండి, అందులోనే ఉంటే మీకు పర్మనెంట్ అవుతుంది. తప్పనిసరిగా మంచి జాబులు అయితే వస్తే మాత్రం మీరు ఆ ఉద్యోగంలో జాయిన్ కావచ్చంట, మంచిదేనంట. రాజకీయ నాయకులకు మహోన్నత కాలము ఉంటుంది, మంచి కాలం అంట రాజకీయ నాయకులకు. ప్రజలతో మంచి పేరు ఉంటుందంట. ప్రజల్లో మీకు మంచి ఆదరణ పేరు ఉంటుందంట. అనేక సేవా కార్యక్రమాలు చేయుదురంట. వాటి వల్ల పార్టీలో అధికార స్థానంలో ప్రత్యేకత సంపాదించుకుంటారంట. వాటి వల్ల మీరు మంచి చేసే పనుల వల్ల మీకు ప్రత్యేకమైన సీటు మీకు వస్తుందంట. ప్రభుత్వము సంబంధించిన లేదా పార్టీలలో నైనా ఏదో ఒక పదవి తప్పకుండా లభించును. మీకు ఏదో ఒక విధంగా పదవి అయినా పర్లే, అధికార పార్టీలోకైనా కానీ మీకు తప్పకుండా సీటు లభిస్తుందంట. ఎన్నికలందు పోటీ చేసిన విజయం సాధిస్తారంట. మీరు ఎన్నికలలో పోటీ చేసిన విజయం మీకు వస్తుంది, కలుగుతుంది ఈ సంవత్సరం మీకు. కళాకారులకు ఈ సంవత్సరము కొంతమేర అనుకూలించును. అవకాశాలు వచ్చిన ఆదాయము అంతంత మాత్రమే. టీవీ, సినిమా ఉన్న గాయని గాయకులు, నటి వర్గము, ఇతర సాంకేతిక నిపుణులను మంచి విజయాలు లభించే పేరు ఖ్యాతులు పెరుగును. మంచిగా మీకు ఉంది, మీ పేరు మీకు మంచి ప్రమోషన్లు వస్తున్నంట. ప్రభుత్వము మరియు ప్రైవేటు స్థలాల వాళ్ళు తప్పక వచ్చును. ప్రభుత్వము లేదా ప్రైవేట్ అవార్డులు మీకు తప్పక వస్తాయంట. ఆదాయం బాగుంటును. ఆదాయం బాగుండినా ఖర్చులు మాత్రం అతిగా ఉంటాయి. ఆదాయం మంచిగానే వస్తుంది కానీ ఖర్చులు ఎక్కువ అవుతాయంట. చూసి ఖర్చులు పెట్టుకోండి. వచ్చిన డబ్బుని కొంచెం మీరు పొదుపు చేసుకోండి. వ్యాపారులకు ఈ సంవత్సరము అనుకూలమే. అన్ని రకాల వ్యాపారులు బాగుంటాయంట. హోల్సేల్ మరియు రీటైల్ వ్యాపారులకు ఆదాయం అన్ని విధాలున్న ప్రభుత్వం సంబంధించిన దాడులు ఎక్కువగా ఉంటాయంట. ప్రభుత్వకు సంబంధించిన ఖర్చులు మీ పైన వ్యతిరేకతలు బాగా ఉంటాయంట. జాగ్రత్తగా ఉండండి. చూసి ఎక్కువ వాళ్ళంటారని మనం కూడా అనొద్దు. ఎందుకంటే మనది లక్ మంచిగా ఉందంటే మనమే గెలుస్తాము, వాళ్ళది ఉంటే వాళ్ళు గెలుస్తారు. కాబట్టి ఆచి చూసుకొని జాగ్రత్తగా ఉండండి. ఆదాయం ఉన్నవారు స్కూల్ టీచర్లు తప్ప కాంట్రాక్టులకు వచ్చే షేర్ మార్కెట్లలో ఉన్నవారు మిశ్రమ ఫలితాలు ఉంటాయంట. అంటే టీచర్లు ఆదాయం ఉన్న వాళ్ళ తప్ప మిగతా వాళ్ళకు కాంట్రాక్టులకు షేర్ మార్కెట్ వాళ్ళకు ఫలితం ఉండదంట. జాగ్రత్త చూసుకోండి. పైసలు పెడితే మునిగిపోతాయంట. వేస్ట్గా పెట్టుకోకండి, చూసుకోండి. ఒక్కొక్కసారి మీకు విపరీత నష్టము మొత్తం మునిగినా కానీ మళ్ళా నష్టాలకించి పుంజుకోగలరు. అంటే మునిగిన అంటే డబ్బులు మునిగినా కానీ మళ్ళీ దాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఆ డబ్బులు మళ్ళీ తిరిగి వస్తాయి మీరు కష్టపడితే. జాయింట్ వ్యాపారాల వారికి భాగస్వాములతో సఖ్యత, ధనలాభం ఉంటుంది. మీ జాయింట్ వ్యాపారంలో ధనలాభం ఉంటుంది. ఇనుము, స్టీలు, ఇసుక, కంకర వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. సరుకులు నిల్వ చేసేవారికి లాభమే, పర్వాలేదు, మంచిగా ఉంది. విద్యార్థులకు ఈ సంవత్సరము గురుబలం బాగుంటుంది. మంచి జ్ఞాపక శక్తి వల్ల మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుదురు. విదేశాల చదువులు లభించును. విదేశాలు పోయే వాళ్ళ చదువులకు వాళ్ళు అక్కడ ఎగ్జామ్ పెడతారు కదా, తప్పకుండా లభిస్తుందంట అక్కడ పోయేది. ఇంజనీరింగు, ఎలక్ట్రానిక్ పరీక్షలు వ్రాయువారు మంచి ర్యాంకులు పొందుకుంటారు. కాలేజీలు సీట్లు పొందుతారు. మంచి కాలేజీలో సీట్లు పొందుతారంట. క్రీడాకారులకు అనుకూలమే, మంచిగా ఉంది. క్రీడాకారులకు అనేక విజయాలు లభించును. క్రీడాకారులు అనేక విజయాలు లభిస్తాయంట. బెస్ట్ ఆఫ్ లక్ మీకు. వ్యవసాయదారులు కూడా అనుకూలమే, వాళ్ళు కూడా బాగుంది. రెండు పంటలు మంచి దిగుబడి వలన ఆదాయం బాగుంటుంది. రెండు పంటలు వేసినా కానీ మంచి దిగుబడి వస్తుందంట.
రుణాలన్నీ తీరిపోతాయంట. కౌలుదారులకు విశేష ఫలితాలు ఉంటాయి. కౌలు తీసుకునే వాళ్ళు మీరు ఇంకా కౌలు తీసుకోవచ్చు. మంచి విశేష బిజినెస్ అంటే లాభం వస్తుందంట, మీకు మంచిగా ఉందంట ఫలితాలు. చేపలు, రొయ్యలు చెరువు వారికి గత సంవత్సరం కంటే బాగుంటుంది. పోయిన సంవత్సరం కొంచెం నష్టాలలో ఉండేనంట. ఆ నష్టం అంతా ఈ సంవత్సరంలో తీరిపోతుంది. మీరు మంచిగా చేపలు రొయ్యలు అమ్ముకున్న వాళ్ళు అమ్ముకోండి, మంచి లాభాలు వస్తాయి, ఆదాయం బాగుంటుందంట. ఆదాయం తగ్గిన ఫ్యాక్టరీలు అర్ధమంగానే ఉంటాయంట. ఆదాయము మీ ఫ్యాక్టరీ ఉన్న వాళ్ళు ఆదాయాలు తగ్గినా అవి అర్ధంగా అంటే సగం సగంగానే ఉంటుందంట. చూసుకొని చేసుకోండి ఫ్యాక్టరీలు నడిపించేవాళ్ళు. ఈ సంవత్సరము స్త్రీలకు ఈ సంవత్సరము గురుబలము, మీ మాట విలువ పెరుగుతుంది. మీ పేరుతో ఆస్తులు, విలువైన వస్తువులు కొంటారు. మీ చేతికి ఎంత ధనం వచ్చినా నిమిషంలో ఖర్చు అయిపోతాయంట. ఎంత ధనం వచ్చినా నిమిషంలో ఖర్చు పెడతారంట. కాబట్టి చూసుకొని ఖర్చు పెట్టండి. ఉద్యోగులకు ప్రమోషన్లతో కూడిన బదిలీలు, ప్రమోషన్లు వచ్చి బదిలీలు అవుతాయంట. భార్యాభర్తల మధ్యన సరి అయిన అవగాహన, విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు. గర్భిణీ స్త్రీలు డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకు తప్పక వివాహం జరుగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీలు పురుషుల యందు గురు రాహువులు ప్రభావము వలన, శని ప్రభావం వలన జీవన సౌఖ్యము కొంతమేర జాగ్రత్త అవసరము. ఆందోళన ఎంత ఎదున్నా కొంచెం ఆందోళన కలుగుతుంది ఈ శని వీళ్ళ వల్ల, శని ప్రభావం వల్ల ఆందోళన ఉంటుంది. జర జాగ్రత్తగా చూసుకోండి. జాగ్రత్త కుటుంబ విషయంలో కూడా. దీనికి మీరు నేను చెప్పినాను కదా, ఏ గ్రహాల శాంతి చేసుకుంటే మంచిది అనేది. నరఘోష అధికం, మీకు చాలా నరదిష్టే ఉంటుందంట. మంగళవారము నియమాలు పాటించండి, ఇది మంచిది మీకు. మంగళవారం నియమాలు పాటిస్తే మీకు నరఘోష అనేది కొంచెం తగ్గుతుంది. శివాలయంలో అభిషేకం చేయించండి, శివాలయ అభిషేకం చేసుకోండి. మీకు వీలైతే శ్రీశైల క్షేత్రము దర్శించుకోండి. శివ దీక్ష తీసుకోండి, మంచిది. నరఘోష కోసం అంట శివ దీక్ష తీసుకున్న వాళ్ళు తీసుకోండి. లేదంటే పంచాక్షరి మంత్రము ఓం నమ శివాయ నమః అనుకుంటా ఓం నమ శివాయ అని జపిస్తూ ఉండండి, చాలా మంచిది. ఘోర నరఘోష నవగ్రహ శాంతి యంత్రము ధరిస్తే మంచిది మీకు. లేదంటే నరఘోష యంత్రము ధరించిన మంచిగా ఉంటుంది. మీకు కావాలంటే ఆ కామెంట్ బాక్స్లో మీరు పెట్టండి, లేదంటే మీరు ఎక్కడైనా గురువుల దగ్గర తీసుకోవచ్చు. ఈ శాంతి ఈ శివాలయ దర్శనం అయితే కంపల్సరీ చేసుకోండి. బయట వాళ్ళతోనేమో కానీ ఇంట్లో వాళ్ళకు గొడవలు అయినప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. జర శాంతిగా ఆలోచించి, మీ కుటుంబం కాబట్టి కొంచెం కంగారు పడకండి, శాంతిగా కూర్చొని ఆలోచన మీ ఇంట్లో సమస్యలు మీరే తీర్చుకోండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు ఎలా ఉంది జాతకం ఇది నేను బాగా చెప్పాను అనేది ఒక కామెంట్ పెట్టండి. Thank you to much. సర్వం శివార్పణమస్తు.